ఈ రాజుల చేతిలో నుండి, ఈ యొక్క బబులోను చేతిలో నుండి, ఈ రాజ్యంలో నుండి మమ్మల్ని విడిపించలేని అసమర్థుడు. దేవుడు వారి ఎడల కనుపరుస్తున్న శక్తినే కాదు, దేవుడు వారి ఎడల కనుపరుస్తున్న శ్రద్ధని కూడా శంకిస్తున్నారు. దేవుడు వారి ఎడల ఎంత సహనమును కనుపరిచాడో ఆ సహనమును కూడా శంకిస్తున్నారు వారు. ఆ యాకోబు సంతానము బబులోనులు ఇలా అంటున్నారు, దేవుడు మా మార్గముల విషయమై మాకు న్యాయము చేసే విషయంలో ఆయన దృష్టించలేనటువంటి స్థితిలో ఉన్నాడంటే, అప్పుడు అంటున్నాడు, నువ్వు నాతో కుస్తీ పట్టులు పట్టన అవసరం లేదు యాకోబు అని పిలిచి, నా శక్తిని, నా శ్రద్ధను, నా స- సహనాన్ని నువ్వు పరీక్షించి పోరాటం చేయాలనుకుంటున్నావేమో. ఆల్రెడీ అయిపోయింది అది. యబ్బోకు రేవు దగ్గర ఇశ్రాయేలు నువ్వు ఆశీర్వాదం పొందుకున్న నా ఆశీర్వాదం ఎప్పుడు కూడా వాగ్దానం ఉన్నది నీకు. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలమును పొందుతారు. దేవుని వైపు చూడు, లోకం వైపు చూడవద్దు.